హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను చేపల కూర ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ మీద చిన్న కడాయి ఒకటి పెట్టేసుకొని 2 స్పూన్ల ధనియాలు వేసుకున్నాను. ఇది పెద్ద స్పూన్ అండి. మెంతులు వచ్చి చిన్న స్పూన్తో 1 స్పూన్ వేసుకున్నాను. ఆవాలు కూడా చిన్న స్పూన్తో హాఫ్ స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర కూడా హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. ఇవి కొంచెము ఎర్రగా ఏం చేసుకుందాము, మరీ మాడేంత వరకు కాదు, కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు ఏం చేసేసుకున్న తర్వాత ఇవి చల్లార పెట్టుకొని మిక్సీకి పట్టుకునేద్దాం. మిక్సీ పొడి కొంచెం చల్లారిన తర్వాత వేడి మీద వేస్తే కలర్ చేంజ్ అవుతుందండి, అందువల్ల తర్వాత ఇవి చల్లారిపోయినాయి, మిక్సీ పట్టుకునేద్దాము. కొంచెం బరగ్గానే పట్టుకుందామండి, మరీ మెత్తగా అవసరం లేదు. చేపల కూర ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. పొడి అయితే ఆడిచ్చేసి ఒక గిన్నెలోకి తీసేసి పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చి స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె ఒకటి పెట్టుకున్నాను. ఎందుకంటే వెడల్పు గిన్నె పెట్టుకుంటే చేపలు ఇరిగిపోకుండా ఉంటాయండి. ఇప్పుడైతే నేను పల్లీల నూనె వేసుకున్నానండి. పల్లీల నూనె అయితే ఒక 3 స్పూన్లు దాకా వేసుకున్నాను. అవి ఆయిల్ కాగిన తర్వాత మెంతులు అయితే ఒక 30 మెంతులు వేసుకున్నాను. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇవి బాగా ఏగిపోయినాయి. మెంతులు వేసుకోవాలండి ఎప్పుడు కూడా చేపల కూరలోకి. తర్వాత వచ్చి ఇవి ఒక 3 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకునేది వేసేసుకున్నానండి. ఈ విధంగా పేస్ట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి కూర. ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ అయితే 3 తీసుకునేసి కట్ చేసేసుకొని మిక్సీకి పట్టుకున్నాను. ఇది బాగా వేయించుకుందాం ఆయిల్లో. చూడండి, ఆయిల్ తేలేంతవరకు వేయించేసుకుంటే ఆ స్మెల్ పచ్చివాసన పోయేంతవరకు బాగుంటుంది అనమాట. ఇట్లా వేయించుకుంటే తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి 1 స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుని ఇది కూడా బాగా ఆయిల్లో వేయించుకుందాము. చూడండి, మూత పెట్టి వేయించుకొని తీసుకుంటా ఉంటే మనకు ఆయిల్ తేలుతుందనమాట. మసాలా కూడా ఎప్పుడు బాగా వేగితేనే అండి స్మెల్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగేటప్పుడు స్మెల్ బాగుంటుందన్నమాట. తర్వాత ఇది వేగిపోయిన తర్వాత ఇవి కూడా 3 టమోటాలు మిక్సీకి పట్టుకున్నానండి. అన్ని పేస్ట్లు వేసుకుంటున్నాను. 3 టమోటాలు వచ్చి మిక్సీకి పట్టుకున్నాను, ఇంకేం వేయలేదండి. తర్వాత వచ్చి ఉప్పు వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసేసుకునేసి పసుపు వేసేసుకుందాం ఒక హాఫ్ స్పూను. ఉప్పు అయితే తగినంత మళ్ళీ చూసేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకునేసి మళ్ళీ బాగా ఎగనిద్దామండి మసాలా. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని కొంచెం కలుపుకునేసి మూత పెట్టేసుకుందాము. ఈ మసాలా వచ్చి ఆయిల్ తేలేంతవరకు వేయించుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన వెళ్ళిపోవాలి. టమోటాలో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కానీ ఆనియన్స్లో కానీ వేసేసుకొని వేయించేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ తేలిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, 4 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కారం మళ్ళీ చూసి కొంచెం చూద్దామండి. నేనైతే ఇది కారం ఎక్కువ ఉందని 4 స్పూన్లు వేసుకున్నాను. మాకైతే కరెక్ట్గా అయితే కర్రీలో సరిపోయింది, నేను చేసాను కాబట్టి. తర్వాత ఈ విధంగా అంతా కలుపుకునేసి ఆయిల్ తేలేంతవరకు కొంచెం ఎగనిద్దామండి. ఇది కారం కూడా ధనియాల పొడి కూడా ఎగనిద్దాము.
మూత పెట్టేసుకొని చూడండి, మూత తీసి కలర్ కూడా చేంజ్ అయింది, కారము ఏగిపోయింది. తర్వాత నేను చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని పిసికి పెట్టుకున్నానండి, అది వేసేసుకుందాం. మీరు పులుపు తినేదాన్ని బట్టి వేసేసుకోండి. నేనైతే 1.5 కేజీ చేపలకు ఈ విధంగా చేసుకుంటున్నాను. మీరైతే కేజీకి ఎంత వేసుకోవాలో మీ అందాజు ప్రకారం వేసుకోండి. తర్వాత మూత పెట్టేసేసుకొని బాగా ఉడకనిద్దాం. చిక్కబడాలండి, ఇది చాలాసేపు పడుతుంది చిక్కబడేది. తర్వాత పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకున్నాను, కట్ చేయలేదండి. ఘాట్లు పెట్టుకొని ఒక 7 పచ్చిమిరపకాయలు దాకా వేసుకున్నాను, 7-8 పచ్చిమిరపకాయలు దాకా వేసుకున్నాను. పులుసులో ఈ విధంగా పచ్చిమిరపకాయలు ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత వచ్చి చేపలు కూడా వేసేసుకుంటున్నాను. కడిగేసి క్లీన్ చేయించుకొచ్చినాడు. కడిగేసి నిమ్మకాయ పెరుగు ఉప్పేసి కడిగేసేసి ఒక 3 సార్లు కడుక్కున్నాను. బాగా కడుక్కునేసి తెల్లగా వచ్చేసాయి చూడండి, బాగా రుద్దుకొని కడిగేటప్పటికి. ఇవి పులుసులో వచ్చి ఈ విధంగా అన్నీ సర్ది పెట్టుకోవాలంతా. సర్ది పెట్టుకున్న తర్వాత ఒక్కసారి ఫస్ట్ చేపలు వేసుకున్న తర్వాత గిరిటి పెట్టి అట్లా కలుపుకోవాలి. మళ్ళీ తర్వాత కలుపుకునే అవసరం ఉండదండి, ఎందుకంటే చేపలు విరిగిపోతాయి. అందువల్ల వేసుకున్నప్పుడు అట్లా అట్లా కలుపుకోవచ్చు గరిటెతో. తర్వాత మూత పెట్టుకొని ఉడకనిద్దాము. చూద్దామండి ఉడికిందో లేదో ఒకసారి. చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే గరిటె పెట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనకు మసిబట్ట పట్టుకునేసి ఈ విధంగా తిప్పుకోవాలి. గరిటె పెట్టిందంటే ఇరిగిపోతుంది. మనం తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీసుకోవాలి ముక్కలు. తర్వాత ధనియాల పొడి అవి మసాలా పట్టు పెట్టుకున్నాం చూడండి, ఆ పొడి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు లాస్ట్లో వేయాలండి ఇది, దించుకునే ముందు ఒక 5 నిమిషాల ముందు అంతే. 5 నిమిషాలు కూడా లేదండి, ఒక 2-3 నిమిషాలు చాలు. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి ఈ విధంగా మళ్ళీ కలుపుకుందాం. ఇట్లా గరిటె వేయకుండా ఇట్లా గిన్నెతోనే కలుపుకునేద్దాం మనం. కలుపుకునేసి ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే ధనియాల పొడి అంతా కొంచెం బాగా కలవాలి కాబట్టి ఇట్లా కలుపుకునేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని కొంచెం ఉడకనిద్దామండి. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి ఉడుకుతుంటే. దీంట్లోకైతే నేను ఏ పేస్ట్ వేయలేదు, కొబ్బరి పేస్ట్ కానీ అవి అన్నీ టమోటా ఆనియన్ ఇట్లా పేస్ట్ తప్ప కొబ్బరి పేస్ట్ ఏం వేసుకోలేదు. తర్వాత ఒక 2-3 నిమిషాలు పెట్టానండి ఉడకనిచ్చాను. చూడండి ఆయిల్ కూడా తేలుతుంది, చల్లారితేగానే మీకు తెలుస్తుంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఎక్కువ ఉడికితే కూడా ముక్కలు చెదిరిపోతాయండి. చేపలు ఎక్కువసేపు ఉడకబడలేదు. రెడీ అయిపోయిందండి చేపల కూర. చూడండి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి, ఎప్పుడు కొబ్బరి వేసుకొని చేసే బదులు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి చేపల కూర. చూడండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.